Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 50వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? మీరు బాగుండాలని, దేవుని సేవలో వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. దేవుని వాక్యం మన హృదయానికి గొప్ప నెమ్మదినిస్తుంది, అనారోగ్యాల నుండి స్వస్థపరుస్తుంది, బలహీనతల నుండి బలపరుస్తుంది, గొప్ప క్షేమాన్ని, ఆశీర్వాదమును, అభివృద్ధిని కలిగిస్తుందండి ఆ జీవము గల దేవుని వాక్యం. ఈనాడు మనం దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము. ఇప్పుడేం చదువుతాంలే, సాయంత్రం చదువుదాము, రేపు చదువుదాము, మధ్యాహ్నము ఫ్రీ టైంలో చదువుదాము అని అనేక వాయిదాలు వేస్తూ ఉంటాము. ప్రియ విశ్వాసి, దేవుని వాక్యాన్ని మనం రోజూ చదవడం వలన మనం గొప్ప జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని పొందుకుంటామండి. కాబట్టి మన గృహాలలో వాక్యాలను సిద్ధపరచుకుందాము. ప్రియ విశ్వాసి, ఈనాడు మనుషులకు అన్నీ ఉన్నాయి. ఏమి కావాలంటే అది సాధిస్తున్నాడు. ఎంత ఖర్చయినప్పటికీ వారికి కావలసినవన్నీ కొనుక్కుంటున్నారు. వారి యొద్ద లేకపోతే వేరే వారిని అడుగుతున్నారు. వారికి సాధ్యం కాకపోతే ఇతరుల సహాయాన్ని కోరుకుంటున్నారు. ఇలా అన్నీ సమకూర్చుకుంటున్నారు. కానీ హృదయంలో నెమ్మదిని, సంతోషాన్ని, కుటుంబంలో సమాధానాన్ని, ఆనందాన్ని మాత్రం సంపాదించుకోలేకపోతున్నారు. ఎవరైనా సహాయం చెయ్యాలన్నా వారికి అది సాధ్యం కానిది. కేవలం దేవుని వాక్యాన్ని బట్టే మనం నెమ్మదిని పొందుకుంటాము. ఆయన మాటలే మన మనసుకు గొప్ప నెమ్మది, సంతోషాన్నిస్తాయి. ప్రియులారా, దేవుడు వాక్యము వేరువేరు కాదండి. దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు. భక్తుడంటున్నాడు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. వాడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలమవుతుంది అని భక్తుడంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించితే మనము చక్కటి ఫలములిచ్చు చెట్టు వలె ఉంటామట.
మనం చేసేదంతా కూడా సఫలమవుతుందని భక్తుడు పలుకుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు కష్టంలో ఉన్న మనల్ని, శ్రమల చేత కృంగిపోతున్న నిన్ను నన్ను ఆ దేవుడు ఎన్నటికీ విడువడండి, ఎప్పటికీ ఎడబాయడు. నిత్యము తన కను పాప వలె మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడు. అక్కరలో, అవసరతలలో, కొదువలలో మనకు తృప్తినిస్తాడు. కరువు నుండి బ్రతికిస్తాడు, మనల్ని పోషించుతాడు. ఆనాడు దేశంలో వర్షం లేదు, ఎక్కడ చూసినా నీరంతా ఎండిపోయింది, ఆహారం లేదు, ఎంతో కరువు దినములవి. ఒక విధవరాలు తన బిడ్డ ఆకలితో చావడానికి సిద్ధంగా ఉన్నారు. చివరిగా తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె ఉంది. వీటితో ఒక అప్పం చేసుకుని తిని చనిపోదామనుకున్న సమయంలో ఆ విధవరాలు ఆశలు కోల్పోయిన స్థితిలో దిక్కులేని దానిగా ఉంది. ఏమీ సంపాదించలేదు, కుటుంబాన్ని పోషించే శక్తి తనకు లేదు, ఇక మాకు చావే గతి అని అనుకున్నదేమో. అప్పుడే దేవుడు ఏలియా భక్తుడిని వారి యొద్దకు పంపాడు. ఆ భక్తుడు ముందుగా నాకొక రొట్టెను చేసివ్వండి, తర్వాత మీరు చేసుకోండి అని అన్నప్పుడు ఆ స్త్రీ ఆ భక్తునికి ఎదురు సమాధానం చెప్పలేదు. కొంచెమే పిండి ఉంది, కాస్తే నూనుంది, ఇది ఒక్కటి మాత్రమే అవుతుంది, అది మాకు మాత్రమే సరిపోతుంది అని ఏమీ బదులు పలకకుండా ఏలియా భక్తుడు చెప్పింది చేసింది. ఆయన మాటకు విధేయత చూపించింది. ప్రియులారా, ఏలియా కోరినట్లుగా ఆ స్త్రీ అప్పం చేసి మొదట ఏలియాకు పెట్టింది. ఎంతో దీవించబడిందండి. ఆ దేశంలో వర్షం వచ్చేంత వరకు కూడా ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదండి. ప్రియులారా, చూసారా దేవుని యొక్క అద్భుత కార్యం? ఆ దేవుడు అనాథలను, విధవరాన్లని, దిక్కులేని వారిని, తన్ను సేవించే వారిని ఎప్పటికీ విడిచిపెట్టడండి. వారి ఎడల అద్భుతాన్ని జరిగిస్తాడు. ఈనాడు నీకున్న దానిలో కొంత దేవునికిచ్చి చూడు, దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. నీ ఇంట కరువుని, కొరతను తీసివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నువ్వు ఉద్యోగం లేక కుటుంబ పోషణ కష్టమయ్యి బాధపడుతున్నావేమో, సహాయం చేసేవారు కానరాక కన్నీరు కారుస్తున్నావా? భర్తను కోల్పోయి, భార్యను కోల్పోయి, తల్లిదండ్రులను కోల్పోయి ఒంటరిగా ఏమీ లేని వ్యక్తిగా మిగిలావా? వ్యాపారంలో నష్టాల పాలయ్యి ఆర్థికంగా పతనమైనావా? అప్పుల వారు నిన్ను వేధిస్తున్నారా? ఈ బాధలను తట్టుకోలేక, ఈ సమస్యలను పరిష్కరించుకోలేక, ఈ నిందలు అవమానాలను భరించే శక్తి లేక లోకాన్ని విడిచిపెట్టాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో కొరతలు నిన్ను బాధిస్తున్నాయా? అనారోగ్య సమస్య నిన్ను రోజు రోజుకు కృంగదీస్తుందా? చనిపోతావేమోనని భయపడుతున్నావేమో? నీ శత్రువులను బట్టి, నీ పగవారిని బట్టి మరణ భయాన్ని కలిగి ఉన్నావా? నీ స్వంత వారే, నీ బంధువులే నిన్ను రకరకాలుగా బాధిస్తున్నారా?
ప్రియ విశ్వాసి, భక్తుడంటున్నాడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అని. అవునండి, దేవుని మాటలే మనకు గొప్ప ఆదరణను, నెమ్మదిని ఇస్తాయి. ప్రియ విశ్వాసి, ఈ దినమున నీకు కష్టం వచ్చిందా? బాధ కలిగిందా? నువ్వు భయాల మధ్య ఉన్నావా? శ్రమ నిన్ను కృంగదీస్తుందా? అయితే వెంటనే దేవునికి ప్రార్థించు, ఆయనకు మొరపెట్టు. ఈనాడు నీ అంతరంగంలో, నీ మనసులో ఎన్నో విచారములు ఎక్కువగా ఉన్నప్పటికీ నువ్వు వాటి వైపు చూడకు, నీ సమస్యల వైపు, నీ కష్టాల వైపు చూడకు, వాటిని తలుచుకుంటూ కన్నీరు కార్చకు. ఎందుకంటే ఆ సమస్యలు, ఆ విచారములు నిన్ను కృంగదీస్తాయి, నిన్ను పతన స్థితికి చేరుస్తాయి. కాబట్టి వాటన్నిటిని తొలగించే నీ దేవుని వైపు చూడు, వాటి నుండి నిన్ను విడిపించే నీ దేవునికి మొరపెట్టు, వాక్యాన్ని చదువు. దేవుడు నీతో మాట్లాడతాడు, తప్పకుండా నీకు గొప్ప విడుదలను అనుగ్రహిస్తాడు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది దేవా, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది తండ్రి అని ఆశతో ప్రార్థించితే దేవుడు తప్పకుండా మనల్ని బ్రతికిస్తాడు. మనలో నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని కలిగిస్తాడు. మన జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మీ వాక్యమే మమ్మును బ్రతికిస్తుంది, మీ వాక్యమే మాకు నెమ్మదినిస్తుంది. అయ్యా, మీ వాక్యమే మమ్మును స్వస్థపరుస్తుంది, మీ వాక్యమే మమ్మును దీవించుతుంది. అయ్యా, మీ జీవము గల మాటల్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన దినములలో వాక్యాన్ని నిర్లక్ష్యం చేశాము దేవా. వాక్యాన్ని చదవకుండా మా సొంత పనులలో మేము నిమగ్నమై ఉన్నాము దేవా. అయ్యా, దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, ఆ విధంగా జీవించడం వల్ల, మీ వాక్యాన్ని నిర్లక్ష్యం చెయ్యడం వల్ల మేమెన్నో నష్టాలను అనుభవించినాము దేవా. ఎన్నో బాధల గుండా వెళ్ళాము తండ్రి. అయ్యా, ఈ దినము నుంచి మీ వాక్యాన్ని చదివే వారిమిగా, దానిని ధ్యానించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. ఈనాడు కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా మీ వాక్యాన్ని మాత్రం విడిచిపెట్టకుండా మీరే మాకు సహాయం చేయండి దేవా. ఎల్లప్పుడూ మీ మాట మీద ఆశ పెట్టుకుని జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ చక్కని వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల జీవితాలలో ఉండే కొరతలను, అక్కరలను సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. మీరే వారికి తోడయుండి సహాయం దయచేయండి ప్రవ్వా. శ్రేష్టమైనదిచ్చే దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. మీ యొక్క జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా సంతానం లేక బాధపడుచున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. ట్రీట్మెంట్ అంతట్లో తోడుగా ఉండండి. అప్పుడే పుట్టిన బిడ్డను మీరు దీవించండి. మీ చేతులుంచి ఆశీర్వదించమని, రక్షించమని, కాపాడమని, మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఎన్నో బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అప్పుల భారాలను తట్టుకోలేకపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు నీ బిడ్డలైన వారు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే గృహ నిర్మాణం స్టార్ట్ చేసుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ప్రతి కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒకవేళ బిడ్డలు లోన్స్కి అప్లై చేసుకొని ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్యను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బిడ్డల్ని ఆశీర్వదించండి. కుటుంబంలో ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రు భయాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి, నొప్పులతోటి, గాయాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం ప్రాకులాడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పక్షాన సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, శ్రమ సమస్తం మీకు తెలుసు ప్రభువా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీ చేతుల నుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్కి వెళ్తుండగా వస్తుండగా మీరే వారిని కాపాడండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. దుష్టి నుంచి రక్షించండి దేవా. అపవాదు నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్లాస్లో టీచర్స్ చెప్పే లెసన్స్ ప్రతి బిడ్డకు అర్థమయ్యేలాగున మీరే పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. రాసే హస్తాలను బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్లాలని ప్రయత్నిస్తుండగా బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. వారి గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.